నెల్లూరు జిల్లా కందుకూరు నియోజకవర్గంలో ఎమ్మెల్యే మానుగుంట మహీధర్ రెడ్డి కార్యకర్తలతో ఏర్పాటు చేసిన ఆత్మీయ సమావేశంలో నెల్లూరు లోక్సభ వైసీపీ అభ్యర్థి విజయసాయిరెడ్డి పాల్గొన్నారు. విజయసాయిరెడ్డి మాట్లాడుతూ మహీధర్ రెడ్డి కుటుంబం గురించి తెలుసుకుంటే వారి తండ్రి ఆదినారాయణ రెడ్డి మూడుసార్లు ఎమ్మెల్యేగా గెలిచి కందుకూరు ప్రాంతంలో పేరు ప్రఖ్యాతులు సంపాదించారని, మహీధర్ రెడ్డి నాలుగు సార్లు ఎమ్మెల్యేగా, మంత్రిగా కందుకూరు ప్రాంతం ప్రజలలో ఎంతో పేరు ప్రఖ్యాతులు సంపాదించి ప్రజలతో మమేకమై ఉన్నారని, అనుకోని పరిస్థితుల్లో కందుకూరు బీసీకి కేటాయించారు తప్ప మహీధర్ రెడ్డి మీద పార్టీకి కానీ అధిష్టానం పెద్దలకు కానీ దురుద్దేశం లేదని, పార్టీ అన్ని విధాల సీనియర్స్ ను గుర్తించి ముందు ముందు రోజుల్లో తగిన పదవులు కేటాయిస్తామని, మహీధర్ అన్న ఆశీస్సులు లోక్సభకు పోటీ చేస్తున్న నాకు, శాసనసభ్యుడిగా పోటీ చేస్తున్న బుర్రా మధుసూదన్ యాదవ్ కు మహీధర్ రెడ్డి ఆశీస్సులు ఉండాలని కోరారు.
పెద్ద ఎత్తున బలాన్నిచ్చి ఆదరించి నన్ను కందుకూరు నియోజకవర్గానికి పార్లమెంటు అభ్యర్థి, నెల్లూరు పార్లమెంటు అభ్యర్థిగా పోటీ చేస్తున్న నాకు కొండంత బలాన్ని ఇస్తున్నటువంటి మానుగుంట మహీధర్ రెడ్డి అన్న గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు, నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఈ సభ సాక్షిగా చెప్తా ఉన్నాను, మహీధర్ రెడ్డి అన్న చేసినటువంటి మేలు ఈ జన్మకు నేను మరిచిపోను అన్నటువంటి విషయాన్ని. ఇక వేదిక పైన ఆసీనులైనటువంటి పెద్దలందరికీ, మహీధర్ రెడ్డి గారికి, మస్తాన్ రావు గారికి, నాతో కలిసి అసెంబ్లీకి పోటీ, కందుకూరు అసెంబ్లీకి పోటీ చేస్తున్నటువంటి బుర్రా మధుసూదన్ యాదవ్ గారికి, సుకుమార్ రెడ్డి గారికి, మన ప్రభాకర్ గారికి, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నా. సభ ప్రారంభించినట్లయితే ఈ యొక్క సభకు అర్థమే ఉండదు అన్నటువంటిది నా భావన. ఇప్పుడే వివరాలన్నీ కూడా తెలుసుకున్నాను. పంతొమ్మిది వందల ముప్పై మూడులో మహీధర్ రెడ్డి గారి ఫాదర్, తండ్రి గారు జన్మించి కందుకూరులో మొట్టమొదటిసారిగా పంతొమ్మిది వందల యాభై ఐదులో ఈ నియోజకవర్గం కాన్స్టిట్యూట్ అయిన తర్వాత డెబ్బై రెండులో మొట్టమొదటిసారిగా శాసనసభ్యుడిగా ఎన్నికై, ఆ తర్వాత ఎనభై మూడులోను, ఆ తర్వాత ఎనభై ఐదులోను కాంగ్రెస్ తరఫున ఇక్కడ ఘన విజయం సాధించినటువంటి రాజకీయ దురంధరుడు, ప్రజానాయకుడు, ప్రజల మనసుల్ని అర్థం చేసుకొని శాసన మంచి శాసనసభ్యుడిగా రాణించినటువంటి ఆదిరెడ్డి గారికి మనం ఇక్కడ నమస్సుమాంజలి తెలియజేసుకోవాలి. నాకున్నటువంటి సమాచారం ప్రకారం ఆయన్ని పిలిస్తే దేవుడిగా, పలికే దేవుడిగా ప్రజలు పరిగణిస్తారని అందరూ కూడా చెప్పుకుంటా ఉన్నారు. పరోపకారిగా, ఒక నిరాడంబరుడుగా ఆయన ప్రజానాయకుడిగా పేరు గడించినటువంటి విషయం బహుశా ఈ యొక్క తరానికి తెలియదేమో కానీ ఇంతకు ముందు తరానికంతా కూడా ఆయన సుపరిచితుడేనన్నటువంటి విషయం మనం తెలుసుకోవాలి. ఆదిరెడ్డి గారు ఆదిరెడ్డి గారు ఎన్టీఆర్ పార్టీ ప్రారంభించిన తర్వాత ఆయన పార్టీకి వ్యతిరేకంగా పోరాడి ఆ యొక్క గాలిని ఎదుర్కొని, ఆ యొక్క తరంగాల్ని ఎదుర్కొని ఆయన ఇండిపెండెంట్ గా విజయం సాధించడం అన్నటువంటిది బహుశా చరిత్ర పుటల్లోనే చిరస్థాయిగా నిలిచిపోతా ఉంటుంది. అటువంటి ప్రజానాయకుడు, పిలిస్తే పలికే దేవుడు తనయుడుగా మన మానుగుంట మహీధర్ రెడ్డి అన్న కాంగ్రెస్ పార్టీ, ఆ తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మనకు పోటీ చేసి అదే తరహా తండ్రి తరహాలో తండ్రిని మించిన తనయుడిగా ప్రజాసేవను అందించి ప్రజల మనసుల్లో నిలిచిపోయినటువంటి వ్యక్తి మన మహీధర్ రెడ్డి అన్న. మీరందరూ ఆయన అన్నయ్యే చెప్పాడు, ఎందుకు రాబోయేటటువంటి ఎన్నికల్లో కందుకూరు నియోజకవర్గం నుంచి పోటీ చేయడం లేదు అన్నటువంటి విషయం. నేనైతే మనసారా కోరుకున్నా, మనసారా దేవ్ మనసా వాచా కర్మేణ నేను అన్న కందుకూరు నియోజకవర్గం నుంచి పోటీ చేయాలని నేను కోరుకున్నా.
అదే విషయాన్ని మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులకి తెలియజేయడం కూడా జరిగింది అని నేను సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నా. కానీ సోషల్ ఇంజనీరింగ్ అంటే మన సామాజిక సమన్యాయం అన్నటువంటి సిద్ధాంతాన్ని నమ్మినటువంటి మన పార్టీ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఈ యొక్క స్థానాన్ని బీసీ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళకి ఇవ్వాలన్నటువంటి నిర్ణయం మేరకు అన్నగారికి కాకుండా మధుసూదన్ యాదవ్కి ఇవ్వడం జరిగింది. మీరు అన్నగారికి, మహీధర్ రెడ్డి అన్నగారికి ఏ విధమైనటువంటి సపోర్ట్ ఇచ్చి గెలిపించి మీ మనసుల్లో మీ గుండెల్లో దాచుకున్నారో అదే విధంగా నన్ను కానీ నేను ఆరాధించేటటువంటి మహీధర్ రెడ్డి అన్న నేను నా గురుతుల్యులుగా భావిస్తా ఉన్నాను. అదేవిధంగా మధుసూదన్ యాదవ్ కూడా అన్నని గురుతుల్యులుగా భావిస్తారు. అన్న చెప్పిన మాటే, మహీధర్ రెడ్డి అన్న చెప్పిన మాటే వేదవాక్కుగా భావించి, అదే ప్రజావాణిగా భావించి భవిష్యత్తులో మేము ఎన్నికైనప్పటికీ కూడా మా మార్గదర్శకుడిగా ఆయన మాటే పాటి సదా పాటిస్తామని మీకు సభాముఖంగా నేను తెలియజేసుకుంటా ఉన్నా. అనేక మంది రాజకీయ నాయకులకి మానుగుంట ఆదిరెడ్డి గారు ఏదై ఏ రకంగా అయితే ఆదర్శంగా నిలిచాడో అదేవిధంగా మానుగుంట మహీధర్ రెడ్డి అన్న మా అందరికీ, మీకు ప్రజలందరికీ కూడా, కార్యకర్తలకందరికీ స్ఫూర్తి ప్రదాత, మా అందరికీ కూడా స్ఫూర్తినిచ్చేటటువంటి రాజకీయ నాయకుడు మానుగుంట మహీధర్ రెడ్డి అన్న. అందుకే నేను ఈరోజు సభాముఖంగా తెలియజేసింది, ఆయన మాట తూచా తప్పకుండా పాటిస్తామని సభాముఖంగా తెలియజేస్తున్నాను. తండ్రికి ఆయన ఆయన క్రియాశీల రాజకీయాల్లో ఎంత చురుగ్గా పనిచేశాడో పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది, రెండు వేల నాలుగు, రెండు వేల తొమ్మిది, చివరిగా రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీలో ఎన్నికల్లో విజయం సాధించినటువంటి సమర్థమైనటువంటి నేతగా మహీధర్ రెడ్డి అన్న చరిత్ర, రాజకీయ చరిత్ర పుటల్లో ఉన్నారు. అన్నగారు ఒక విషయం సభాముఖంగా చెప్పారు, నాకు శాసన మండలి సభ్యుడిగా ఇచ్చినా కూడా నేను నాకు వద్దు అన్నటువంటి విషయాన్ని నేను సభాముఖంగా అన్నగారిని నేను అభ్యర్థిస్తా ఉన్నా. మీరు ప్రజాసేవలోనే ఉండాలి అన్నా, మీరు ఉంటేనే కందుకూరు నియోజకవర్గానికి న్యాయం చేయడం జరుగుతుంది.
మీరు శాసన మీరు శాసన మండలిలో సభ్యుడిగా ఉన్నా కూడా, మీరు ఎక్కడ ఎక్కడ శాసనసభ ఏ సభలో సభ్యుడిగా ఉన్నా కూడా ప్రజల మనసుల్లో ఉన్నంత కాలం అది శాసనసభ శాసన మండలి అన్నటువంటి తేడా ఉండదు. కాబట్టి మిమ్మల్ని నేను సభాముఖంగా అభ్యర్థిస్తున్నాను, మీరు శాసన మండలి సభ్యులుగా మీరు అంగీకరిస్తే అంతకన్నా సంతోషకరమైనటువంటి విషయం మనకు ఇంకోటి లేదు. నేను గౌరవ ముఖ్యమంత్రి గారిని కలిసినప్పుడు ముఖ్యమంత్రి గారు ఒక